నిజంగా మరొక సుదినము గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ చరిత్రలో. ఇక్కడ ఇక్కడికి వచ్చే ప్రతి పేదవాడికి సౌకర్యవంతమైన సర్వీస్ అందాలని చెప్పి ఆర్గనైజ్డ్ జీజీహెచ్ అనే ఒక కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తున్న మాకు శ్రీ రామచంద్ర పిల్లల వైద్యశాల పిడియాట్రిషను Dr. T C రెడ్డి గారు, వారి వైఫ్ సరస్వ డాక్టర్ సరస్వతి గారు ముందుకొచ్చి ఈ కామన్ మ్యాన్కి సాయం చేయాలనే మంచి ఉద్దేశంతో ఇవాళ పది wheel chairs government general hospital గుంటూరుకి డొనేట్ చేశారు. వారికి ఈ సందర్భంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వీల్ చైర్స్ అన్నీ పాత పడిపోయి ఉన్నాయి. కొన్ని చోట్ల, ఇంపార్టెంట్ చోట్ల కూడా అవి ఇబ్బంది పరిస్థితి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు మేము Dr. T C రెడ్డి గారిని రిక్వెస్ట్ చేశాము, ఇలా వీల్ చైర్స్ కావాలి. వెంటనే వారు స్పందించి వారి మదర్ పేరు మీద ఉన్న అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనకి ఇక్కడ అధునాతనమైన వీల్ చైర్స్, వాటికి బ్రేక్స్ కూడా ఉన్నాయి. అలాగే హయ్యర్ ఎండ్ వర్షన్స్ తెచ్చిచ్చారు. నేను చూశాను, బాగా ఉన్నాయి. ఈ పది కూడా మనకి క్యాజువాలిటీ దగ్గర కానీ ఎమర్జెన్సీస్ దగ్గర వాడితే చక్కగా అవి పేషెంట్స్కి మంచిగా ఉపయోగపడుతుంది అనుకున్నాను. ఎందుకంటే మన దగ్గర పెద్ద పెద్ద స్ట్రెచ్చర్స్ అవి ఉన్నాయి. వీల్ చైర్స్ ఎప్పుడో కొన్నవి, అవి ఉపయోగకరంగా లేవు. నేను అది గమనించి Dr. T C రెడ్డి గారిని అడిగినప్పుడు వారు ఎంతో పెద్ద మనసుతోటి అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనకి పది వీల్ చైర్స్ ఇవాళ ఇక్కడ అందించారు. వారికి మా జీజీహెచ్ డాక్టర్స్ తరఫున, జీజీహెచ్ స్టాఫ్ తరఫున, సూపరింటెండెంట్గా నేను చాలా హ్యాపీగా ఉంది మాకు ఇలా చేయటం. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు వారి క్లాస్మేట్స్, ఆయన ఇక్కడ స్టూడెంట్, మెడికల్ కాలేజ్ స్టూడెంట్ చూడండి, మనకి ఇక్కడ చదువుకొని give back to society concept తోటి మేము SAHO GGH అనే కాన్సెప్ట్ తీసుకున్నాము. Safe, affectionate, healthy, organised G G H అని. సో ఇక్కడ సేఫ్ కూడా సేఫ్టీ కూడా ఉంది మాకు ఇక్కడ ఈ వీల్ చైర్స్లో. సో అలాంటి మేము తీసుకున్న ఈ కాన్సెప్ట్ని సపోర్ట్ చేస్తూ వారు ఈ వీల్ చైర్స్ ఇచ్చినందుకు వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.
సహాయం కాదు, మా బాధ్యత. మా అమ్మ పట్ల మాకున్న ప్రేమకి ఒక చిన్న ఉడత ఉడతా భక్తి లాగా ఒక చిన్న కాన్సెప్ట్ ఇది. Thank you so much. Thanks for giving us opportunity. So నలుగురికి ఉపయోగపడించే ఎంతో కొంత మా మాకు చదువు నేర్పిన విద్యా సంస్థకి ఎంతో కొంత ఇవ్వాలనే కాన్సెప్ట్తో ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా ఇలానే ఏదో నాకు తోచిన సహాయం నేను చేయడానికి ధన్యవాదాలు.
మీ కాలేజీ మీరు ఇస్తారు. ఫోటో.